ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. బాబా భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ మార్చి నెలలో నీకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నాను. నీకు నేనిచ్చే సందేశం ఏంటి అని నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక నీ ముందు నేను ఒక మూడు కార్డులను పెడుతున్నాను. ఇందులో ఒక కార్డుని తీసుకొని మనసులో నువ్వు ఏమనుకుంటున్నావు, నీకు ఎలాంటి ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నాను అనే విషయాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి మెసేజ్ పంపిస్తున్నారండి. బాబా మనకి ఈ మార్చి నెలలో మనకి ఏ కార్డు తీసుకున్న వాళ్ళకి ఎలాంటి ఒక సందేశాన్ని చెప్పబోతున్నారు, ఎలాంటి ఒక మెసేజ్ మనకి ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనకి మార్చి నెల స్టార్ట్ అయింది. ఈ మార్చి నెలలో బాబా మనకి ఇచ్చే సందేశం ఏంటి, ఏమని మెసేజ్ ఇస్తున్నారు? ఈ నెలలో ఎవరైతే కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కార్డు మనసులో అనుకుంటే కనుక ఆ ఒకటో నెంబర్ కార్డులో బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి, రెండో నెంబర్ కార్డులో బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి, అలాగే మూడో నెంబర్కి ఏం చెప్తున్నారు మెసేజ్ అనేది కూడా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే మీరు ఏ నెంబర్ కావాలి అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఇంకా డిసైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెసేజ్లోకి వెళదాం. ఇప్పుడు ఫస్ట్ మెసేజ్ ఫస్ట్ కార్డ్ అండి. మీరు ఎవరైతే కనుక ఒకటో నెంబర్ కార్డును తీసుకున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్, ఈ మార్చి నెలలో బాబా చెప్పబోయే మెసేజ్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా ఈ ఒకటో నెంబర్ కార్డులో ఉన్న ఉన్న వాళ్ళు అంటే అండి, వాళ్ళు నిజంగా అండి ఎవరైనా సరే వాళ్ళకి ఒక అయిన వాళ్ళు కానీ లేదంటే కనుక సొంత వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా వాళ్ళు ఏదైనా ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చిందనుకోండి వాళ్ళ మధ్య, వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే వాళ్ళు చెప్పిందే కరెక్టు, ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళు మారనే మారను అని మారరు అని చెప్పి వాళ్ళని డిసైడ్ చేసేసుకుంటూ ఉంటారు. అలా డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం అనేది లేనే లేదండి. అలా డిసైడ్ చేసుకొని మనల్ని మన మన మనమే బాధపడుతూ ఉంటామన్నమాట. వాళ్ళ గురించి మనకు తెలియనే తెలీదు, మనం తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాము వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోకుండా. అంటే వాళ్ళ మనసులోకి వెళ్ళి వాళ్ళ మనసులో ఏముందో తెలియకుండా వాళ్ళని తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళ ఇంకా ఇంతే, వాళ్ళు మారనే మారరు అన్న ఆలోచనకి మటుకు మనం రావాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఎందువల్లంటే అండి, వాళ్ళు నిజంగానే మన రిలేషన్స్ అయినా సరే ఫ్రెండ్స్ అయినా సరే మనతో ప్రేమగా ఉండాలని అనుకుంటున్నారు, మనకి మంచి చేయాలని అనుకుంటున్నారు. మనం ఇలా డిసైడ్ చేసుకోవడం వల్ల మనం ఏమనుకుంటున్నాం మనసులో, అబ్బా వీళ్ళు ఎప్పుడు ఇంతే, ఇంకా వీళ్ళు మారనే మారరు, మనమే తప్పుగా అర్థం చేసుకున్నామని మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన ఆలోచన అనేది తప్పు. అలా గనక ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు మనకి ఏదైతే మంచి చేయాలని అనుకుంటున్నారో అది కూడా చేయటానికి వాళ్ళు ఆలోచిస్తారండి. అది రిలేషన్స్ అయినా కావచ్చు, ఫ్రెండ్స్ అయినా కావచ్చు, ఎవరైనా సరే. అలాగే ఇంకొక విషయం ఏంటి అనంటే, బాబా మనకి ఒక విషయాన్ని తెలియచేస్తున్నారండి. అంటే మనం అనుకుంటూ ఉన్నాం, ఎవరైతే ఈ ఒకటో నెంబర్ కార్డు తీసుకున్నారో వాళ్ళు నిజంగా ఏంటా ఇన్ని రోజులు అయిపోయింది బాబా మనకి ఏమీ చేయట్లేదే, నేను ఒక విషయాన్ని అనుకుంటున్నాను అది ముందుకే జాగ జరగటం లేదే, ముందుకు సాగటం లేదే అని చెప్పి అధైర్యపడుతూ ఉంటామండి. ఇలా అధైర్యపడాల్సిన అవసరం అనేది లేనే లేదు. నిజంగా బాబా మనకి ఎప్పుడు కూడా తోడుగానే ఉన్నారు. అలాగే బాబా ఒక్కొక్కసారి కూడా మనకి సలహాలు ఇస్తూనే ఉన్నారు, ఎప్పుడు ఏ సమయంలో ఎలా చేయాలి, ఎలా ఉండాలి అని. అన్ అలాగే జరుగుతూ ఉందండి. ఖచ్చితంగా బాబా ఏదైతే ఒక మెసేజ్ ఇచ్చి మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారో అలా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎందువల్లంటే బాబా ఇచ్చే మెసేజ్ అండి, ఇప్పుడు మీరు ఒక రిలేషన్స్తో గొడవ పడుతున్నారు, ఏ అంటే రిలేషన్స్ అంటే మీ సొంత పిల్లలైనా కావచ్చు, ఒక మీ కడుపును పుట్టిన మీ కూతుర్లైనా కొడుకులైనా సరే, ఎవరైనా సరే అండి, వాళ్ళతో కొంచెం ప్రేమగా ఉండండి. వాళ్ళని అనవసరంగా వాళ్ళతో కోపపడి కోప్పడి వాళ్ళు ఇంతేలే అన్న ఒక డెసిషన్కి రాకుండా ఉంటే సరిపోతుంది. అలాగే అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీకు ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా మీ ఫోన్లో కానీ మీరు పదే పదే ఏదైతే కనుక రిపీటెడ్గా చూస్తూ ఉంటారో అందులో బాబాగారి ఫోటో పెట్టుకొని అందులో మీరు బాబాతో చెప్తూ ఉండాలన్నమాట. బాబా నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి మీరు గనక బాబాతో చెప్తూ ఉంటే ఆయన నిజంగా మీ సమస్యకి ఖచ్చితమైన ఒక సొల్యూషన్ అనేది చూపిస్తారండి. అంతేకాకుండా ఈ ఒకటో నెంబర్ కార్డు ఎవరైతే కనుక తీసుకున్నారో వాళ్ళండి, నిజంగా వాళ్ళ మనసు అనేది, వాళ్ళ సోల్ అనేది ఎలా ఉంటుంది అని అంటే చాలా వరకు కూడా స్వచ్ఛమైన ఒక సోల్ అని కూడా చెప్పవచ్చు. వాళ్ళ ఆత్మ అనేది, వాళ్ళ మనసు అనేది నిజంగా చాలా మంచిదండి. ఒకటో నెంబర్ కార్డులో ఉన్న వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాళ్ళు నిజాయితీగా చాలా నిజాయితీగా ఉంటారు, ఎక్కువ ప్రేమగా ఉంటారు. అందువల్ల కొంచెం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ అనేది వాళ్ళు అనుకున్నట్టుగా రాకపోయేసరికి ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంకా ఇది ఒకటో నెంబర్ కార్డు ఎవరైతే తీసారో వాళ్ళందరికీ బాబా ఇచ్చే మెసేజ్. ఇంకా రెండో మెసేజ్, రెండో కార్డు ఎవరైతే తీస్తున్నారో వాళ్ళకి బాబా ఇచ్చే మెసేజ్ ఏంటి అని అంటే, వీళ్ళండి ఎవరి మీదైతే కనుక ఒక మంచి ఒక ప్రేమ పెట్టుకున్నారో వాళ్ళ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళే ఎందుకు ఫోన్ చేయలేదు నాతో, ఎందుకు మాట్లాడటం లేదు, ముందు ఉన్నట్టుగా ఇప్పుడు ఉండటం లేదే అని చెప్పేసి పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఒక ముందు ఉన్న ఉన్న సిచ్యువేషన్ వేరు, అంటే ఒక మ్యారేజ్కి ముందు ఎలా ఉన్నామో అలాగే మ్యారేజ్ తర్వాత కూడా ఉండాలని ఆలోచిస్తున్నారనమాట. అంటే ఒక వాళ్ళ పేరెంట్స్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరి మీదైతే మీరు అమితంగా అంటే చాలా ఎక్కువ ప్రేమ పెట్టుకున్నారు, వాళ్ళు ముందులాగే ఉండటం లేదు అని అంటే వాళ్ళు ఏదో ఒక పనిలో ఉండి ఉంటారు, అందువల్లే వాళ్ళు చేయలేదేమో ఫోను అని అర్థం చేసుకోవాలే కానీ వాళ్ళ మీద అనవసరంగా కోప్పడకూడదు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇంకో విషయం ఏంటి అని అంటే ఈ రెండవ నెంబర్ కార్డు తీసుకున్న వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అండి వాళ్ళ వాళ్ళకి మంచి కోసం వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అంటే అడ్వైస్ చేస్తూ ఉంటారు, అమ్మ లైఫ్లో ఇలా ఉండండి, ఇలా ఇలాంటి పని చేయండి, ఇది చేయొద్దు అని చెప్పి చెప్పినప్పుడు అది వాళ్ళు అంగీకరించాలన్నమాట. వాళ్ళు అంగీకరించలేని ఒక పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పినా కూడా ఇది చేయకపోతే ఏమవుతుందిలే, ఇది ఎందుకు చేయాలి అన్న ఒక క్వశ్చన్ వేస్తున్నారే కానీ అది ఫాలో అవ్వటం లేదనమాట. అందువల్ల వాళ్ళకి తల్లిదండ్రులకి తల్లిదండ్రులు ఇచ్చే ప్రతి విషయము కూడా వాళ్ళ జీవితంలో ముందుకు సాగటం కోసం, ఒక మంచి కెరీర్ అనేది వాళ్ళకి రావటం కోసమే మంచే చెబుతున్నారనే విషయాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే, ఎప్పుడైతే కనుక వాళ్ళు అంగీకరిస్తారో నిజంగా అప్పుడు వాళ్ళ లైఫ్ అనేది కూడా బాగుంటుందండి. అంతేకాకుండా ఏదైనా ఒక విషయం అనేది జరిగిందనుకోండి వాళ్ళ జీవితంలో, అబ్బా ఇది ఎందుకు జరిగింది, ఇది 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 చేద్దామా వద్దా అని చెప్పి డబుల్ మైండెడ్గా ఉంటారనమాట. ఎప్పుడు కూడా చాలా కన్ఫ్యూషన్లో ఉంటూ ఉంటారు. అలాంటి కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు బాబా ముందుకు వెళ్ళి బాబా దగ్గర ఇది చేయినా వద్దా అని చెప్పేసి బాబా దగ్గర ఒక కాయిన్ని కాయిన్ వేయటం కానీ, వేసి చూడడం కానీ, లేదంటే ఒక పేపర్ మీద రాసి చూడడం కానీ చేస్తూ ఉంటారనమాట. అందువల్ల ఇలాంటి కన్ఫ్యూషన్ అనేది మీకు అవసరం లేదు. మీ పెద్దవాళ్ళు చెప్పిన మాటను ఏదైనా చెప్తే కనుక అది కూడా వాళ్ళ సంతోషానికి కాదు, మీ సంతోషం కోసం, మీ ఫ్యూచర్లో బాగుండాలనే కోసం అనడం కోసమే చెబుతున్నారు కాబట్టి అది మీరు అంగీకరించడంలో తప్పు లేదనమాట. అలా అంగీకరించలేకపోతున్నారు, మీకు మీ ఈగో అనేది అడ్డొస్తుందని అనుకుంటే మీరు ఎందువల్ల అంగీకరించలేకపోతున్నాము, అమ్మవాళ్ళు చెప్పిన మాట వినడంలో తప్పేముంది అని చెప్పేసి మీరు ఒక పేపర్ మీద రోజు కూడా రాసి చూస్తే కనుక ఖచ్చితంగా ఆ ప్రాబ్లం అనేది మీకు సాల్వ్ అయిపోతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా మూడవ కార్డు మూడవ కార్డు ఎవరైతే తీస్తున్నారో వాళ్ళు చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఎందువల్లంటే వీళ్ళు ఒక యూనిక్ అయిన ఒక మైండ్ మైండ్ కలిగి ఉన్న వాళ్ళు అనమాట. అంటే చాలా డిఫరెంట్గా ఉంటారు. చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఎలా చెప్పాలి అని అంటే వీళ్ళు కొత్త కొత్తగా ఆలోచించగలుగుతూ ఉంటారు. అలాగే వీళ్ళు ఏంటి అని అంటే ఏదైనా ఒక విషయం, చిన్న విషయం జరిగిందనుకోండి, చాలా డౌన్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా నేను ఇది చేయలేనేమో, ఎదుటి వాళ్ళ మటుకు బాగా వాళ్ళని ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారే నేను ఇంకా చేయలేను, నేనేమి సాధించలేనేమో అని అనుకుంటూ ఉంటారండి. కానీ అలా ఒకళ్ళతో కంపేర్ చేసుకోవటం కానీ, ఇలాంటి విషయాలు చేయటం, డౌన్ అయిపోవడం కానీ, మళ్ళీ నేను సాధించలేనేమో అని అనుకోవటం కానీ ఇలాంటివి చేయనే చేయకూడదు. ఎప్పుడు కూడా అండి వాళ్ళ గురించి వాళ్ళు చాలా వరకు ఒక మంచి ఒక కాన్ఫిడెంట్గా ఉంటే కనుక వాళ్ళకి మంచి టాలెంట్ ఉందండి. అలాగే జాబ్ గురించి కూడా వాళ్ళకి మంచి కెరీర్ ఉంది, చాలా హార్డ్ వర్క్ చేశారు అని అంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళడానికి మంచి మంచి అవకాశాలు అనేవి ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళకండి నిజంగా ఒక స్టొమక్కి సంబంధించినవి కానీ, బ్యాక్ పెయిన్కి సంబంధించినవి కానీ, నడుముకు సంబంధించిన విషయాలు కానీ, కొంచెం హెల్త్కి సంబంధించిన విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది ఫ్యూచర్లో సరి అయిపోతాయి. వాటి గురించి మీరు ఏమి ప్రాబ్లం ప్రాబ్లం తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మీరు ఒక గ్రీన్ కలర్లో ఉన్న అంటే వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ తింటే కనుక చాలా మంచిది అని బాబా ఈ మూడవ కార్డు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ని తెలియజేస్తున్నారండి. ఇంక ఇది అండి ఈ మార్చి నెలకి మనకి బాబాగారు ఇచ్చే ఒక మంచి సందేశం అండి. ఇది ఎవరైతే కనుక మీకు కరెక్ట్గా నేను ఒకటో నా కార్డు తీసుకున్నానక్క నాకు రిలేటెడ్గానే చెప్పారు, రెండో కార్డు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కూడా రిలేటెడ్గా చెప్పారు, మూడో కార్డు తీసుకున్న వాళ్ళకి కూడా చాలా వరకు దగ్గర దగ్గర చాలా వరకు కనెక్ట్ అవుతుంది అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.